హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పచ్చి కొబ్బరి చట్నీ చేసుకున్నాం ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దానికి ఏమేమి కావాలో చూద్దామా. ఎండుమిర్చి పది ఎండుమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. పది ఎండుమిర్చి, తర్వాత పచ్చి కొబ్బరి, తర్వాత తెల్లగడ్డలు తీసుకున్నాం ఫ్రెండ్స్. తెల్లగడ్డలు, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా కొద్దిగా, జీలకర్ర, కొబ్బరి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని ఆయిల్ వేయించుకొని చట్నీ మిక్సీకి వేసుకొని తర్వాత పెట్టుకున్నాం ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కట్ చేసుకొని వేయించుకుందామా. చూడండి, కొబ్బరి కట్ చేసేసాను. ఇప్పుడు ఎండుమిర్చి కొబ్బరి వేయించుకుందాం ఫ్రెండ్స్ ఆయిల్లో. చూడండి, పెనం పెట్ట హీట్ ఎక్కిన ఆయిల్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేయించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఎండుమిర్చి వేయించుతున్నాను. ఆయిల్లో వేయించుకొని వేయించుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, కొబ్బరి వేయించుతున్నాను, ఎర్రగా వేగుతున్నాయి ఫ్రెండ్స్. మిక్సీలో వేసుకున్నాము చట్నీ. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీకి వేసుకున్నామా చట్నీ. నేను మిక్సీకి వేస్తున్నాను. కచ్చా కచ్చగా మెదిగింది కదా ఫ్రెండ్స్. చూడండి, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తిరువాత పెట్టుకున్నామా. ఇప్పుడు ఆయిల్ వేగింది కదా, మసాలా దినుసులు వేగుతున్నాయి కదా. ఇప్పుడు కరివేపాకు అవన్నీ వేస్తున్నాను. తర్వాత చట్నీలు వేసుకునేద్దాం ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లో చూడండి, తిరువాత పెట్టింది వేసేసాం కదా. ఇందులో చట్నీలు వేసేసాను, కలుపుతున్నాను చూడండి. కొబ్బరి చట్నీ వేడి వేడి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.